Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Welcome to Telugu popular T V. A P రాజకీయ పరిస్థితులకు సంబంధించి మొత్తం రెండు ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఆసక్తి నెలకొన్న పరిస్థితి. ఇప్పుడు ఏపీలో బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి? ఎందుకంటే ప్రతి నిమిషము ఏదో ఒకటి కొత్త పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్న నేపథ్యంలో, ఎందుకంటే అభ్యర్థుల జాబితాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు ఏదో ఒక మార్పులు చేర్పులు జరుగుతున్న పరిస్థితి వివిధ పార్టీల్లో. ఇప్పుడు మనతోటి మాట్లాడడానికి KS Prasad గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్తే అండి.
ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఏపీలో మనం, ఎందుకంటే ఎవ్రీ వీక్ ఏదో ఒకటి అప్డేట్ మనం వస్తూనే ఉంది, పరిస్థితులు మారుతూనే ఉన్నాయి. మనం ఎలా ఉంది, ఎవరి బలం ఏంటి అనేది మనం అంచనా వేస్తూ వస్తున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్స్ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? వివిధ జిల్లాల్లో మొత్తం ఉమ్మడి పదమూడు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ బలం ఏ విధంగా ఉంది, tdp, janasena, బీజేపీ ఈ మూడు కలిసి ఎన్నికల్లో వెళ్తున్న నేపథ్యంలో వీటి బలం ఏ విధంగా ఉంది, లేటెస్ట్ ట్రెండ్స్ చెప్పండి.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్స్ కన్నా సార్, ఇప్పుడు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన దాంట్లో ఆరు బీజేపీకి ఇచ్చారు అండ్ రెండు జ జనసేనకి ఇచ్చారు. మిగిలిన పదిహేడు టోటల్ ఇరవై ఐదు ఎన్డీఏ నిలబడుతోంది.
ఓకే.
ఇక్కడ మీకు ఈ పార్లమెంట్ నియోజకవర్గాలు ఇరవై ఐదు అన్నప్పుడు ఈ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద ఎలా ప్రభావం పడుతుందంటే, ఇప్పుడు నాగరిగేట్ రెండు నుంచి మూడు స్థానాలైనా సరే ఈ కూటమిలో ఉన్న జనసేనకి కానీ లేకపోతే బీజేపీకి కానీ షేర్ అయ్యి ఉంటే ఒక పార్లమెంట్ స్థానంలో ఏడు పార్ ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఈ రెండు మూడు ప్రభావంతో ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయ్యే ఉదాహరణ ఉంటుంది. సో ఎప్పుడైతే ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయ్యే కాన్సెప్ట్ ఎప్పుడైతే తెర తీయబడలేదో, తెర మూసిన ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల పోరాటం. అండ్ అపార్ట్ ఫ్రమ్ that వీళ్ళకి స్థిరీకరించబడిన ఓటు బ్యాంక్ అనేది ఎప్పుడైతే janasena పార్టీ ప్రైమరీ మోటో వాళ్ళు అనౌన్స్ చేసిన టికెట్స్లో దగ్గర దగ్గర పదకొండు స్థానాల్లో కాపు సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు. ఏ మాటలు చెప్తున్న దానికి వాస్తవానికి దగ్గరగా మేము కుల మతాలకు అతీతంగా నిర్వర్తిస్తున్న పార్టీ కార్యకలాపాల దగ్గర పదకొండు ఎప్పుడైతే ఇచ్చారో అట్లీస్ట్ సెంట్రిక్గా వాళ్ళకి ఇచ్చిన ఇరవై ఒకటి కూడా కాపు సామాజిక వర్గాలకు ఇచ్చుకుంటే వాడు బాధపడరు. కానీ వీళ్ళు ఏ బీజేపీ పరంగా చూసుకున్నా సరే అయితే బీసీ ఓటు బ్యాంకు ఈ ఇరవై ఒక్క స్థానాలకు సంబంధించిన జనసేనకి ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నది శూన్యం. ఎందుకంటే ఈ ఉభయ గోదావరి జిల్లాల దగ్గర నుంచి తీసుకుంటే అండ్ మోర్ విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలు అంటే టోటల్ ఐదిట్లో కూడా బీసీ డామినేషన్. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్లస్సే బీసీ సామాజిక వర్గం ఉంటుంది.
Right, okay.
And apart from that Vizianagaram సంబంధించిన దీంట్లో దగ్గర ఎయిటీ సెవెన్ పర్సెంట్ కన్సల్టేట్ అవుతుంది బీసీ సామాజిక వర్గం. విశాఖపట్నం చెప్పక్కర్లే, ఆన్ అగ్రిగేట్ అన్నీ కలుపుకున్నా సరే ఎనభై ఐదు పర్సెంట్ పైచిలకే బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి ఈ మూడు జిల్లాల్లో ప్రభావితం చూపిస్తూ. ఎప్పుడైతే ఇక్కడ కాపు సామాజిక వర్గంకి పెద్దపీట వేస్తున్న ఉదంతంలో ఈ బీసీ ఓటు బ్యాంక్ ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో దగ్గర దగ్గర two point eight percent variation ఉంటుంది కాపులకి బీసీలకి,
Okay.
Kapu versus B C. So ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక నానుడు ఉంటుంది, ఊరంతా ఒక దాట అయితే కాపులతో ఒక దాటని. మీరు కాపులతో అలైన్ అయిన దగ్గర ఈ బీసీ ఓటు బ్యాంక్ రెండు percent two point eight percent తక్కువ ఉన్నా సరే స్థిరీకరించబడుతుంది. స్థిరీకరించిన ఎప్పుడైతే ఓటు బ్యాంక్ అన్న దగ్గర ఈ మొత్తం ఐదు జిల్లాల ప్రభావం ఓటు బ్యాంక్ రూపంలో తెలుగుదేశానికి గండిపడడానికే పెద్దపీట వేస్తుంది.
ఓకే, అసలు బలమంతా కూడా ఈ ఉభయ గోదావరి జిల్లాలే అనుకుంటున్నారు కదా, Janasena, బీజేపీ, tdp.
యా, ముఖ్యంగా ఈ పంతొమ్మిది పద్నాలుగు చాలా వైటల్ రోల్ ప్లే చేస్తాయి సార్. ముప్పై మూడు స్థానాలు ఇవి, ఇదేమో ఇది ముప్పై నాలుగు సార్. ఏది
రైట్,
ఉత్తరాంధ్ర జిల్లాలు ఈ మూడు ముప్పై నాలుగు, ఉభయ గోదావరి జిల్లాలు ముప్పై మూడు, అంటే టోటల్ అరవై ఏడు స్థానాల్లో ప్రభావితం చూపించే దగ్గర ఏ సామాజిక వర్గాలకు పెద్దపీట వేసుకున్నారు అన్న దగ్గర బీసీ ఓటు బ్యాంకు గండిపడడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ముప్పై నాలుగు, రైట్ Right.
And with the same scenario కృష్ణాకు వచ్చి గుంటూరుకు వచ్చేసరికల్లా ఈ గుంటూరులో కన్నా లక్ష్మీనారాయణకి తప్ప ఇంకెవరికి కాపు సామాజిక వర్గం నుంచి టికెట్ ఇవ్వలేదు. అండ్ మోర్ ఇప్పుడు ఈ గుంటూరు ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, ఎవరంటే ఎన్ఆర్ఐ పెమ్మసాని గారు, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు.
పెమ్మసాని.
త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్ పైచీలకి ఓన్లీ బ్యానర్లకే ఖర్చు పెట్టాడు. కానీ నేను ఒక కాపు సామాజిక వర్గ సమ్మేళనంలో ఆయన ఉదహరించి మాట్లాడింది ఏంటంటే, మనకి పెద్దపీట వేయలేదు, వీళ్ళ పట్ల మనం మన దృక్పథం ఏంటన్న విషయం మాట్లాడినప్పుడు ఈ పటి సర్వేలు చేయకుండానే నాకు సీట్ ఇచ్చి ఉంటారా సరే, ఈ సామాజిక వర్గ పరిరక్షణ అన్న దాని మీద మీరు మాట్లాడాల్సిన సో what అని చాలా యాటిట్యూడ్ చూపించారు. కంపేర్ టు జయదేవ్ గారు, తెలుగు భాష సరిగ్గా రాకపోయినా నిమ్మలంగాను స్తబ్దంగాను పెద్దలు గౌరవిస్తున్న దగ్గర ఇతను ఎన్ఆర్ఐ కేటగిరీతో ఇదో బోగోనిశానుడు యాభై లక్షలు యాడ్ ఇచ్చి దాకా ఒకలాగా, యాభై లక్షలు యాడ్ ఇచ్చిన తర్వాత ఆయన గురించి మా మార్చే విధానం చూసుకుంటే ప్రతి ఇండివిజువల్ పార్లమెంట్ నియోజకవర్గంలో అలా ఉన్నాయి. నెల్లూరుకు వచ్చేసరికల్లా వేమిరెడ్డి గారిని జాయిన్ చేసుకున్నారు. I tell you some categorizations about ఆరు ఎంపీ స్థానాలు ఏదైతే బీజేపీకి ఇచ్చారో అవన్నీ పారాచూట్ బ్యాచ్. ఈ పారాచూట్ బ్యాచ్ ఎక్కడా కూడా ఒరిజినల్ బీజేపీ వాళ్ళు లేరు. అందుకే వాళ్ళు జరుగుతున్న పదాధికారులు.
ఈ ఈ విశ్లేషణ అంతా చూశాక తర్వాత జిల్లాల వారీగా ఆయన అనాలిసిస్ చెబుతారు, జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని చెబుతారు. చెప్పండి సార్.
ఇప్పుడు మీకు ఈ ఈ పదం చూసుకుంటేనండి, ఇవాళ పదాధికారుల సమావేశం ఏదో నడుస్తుంది ఈ పార్లమెంట్ ఇన్ఛార్జీల, అందులో జీవీఎల్ గారు కానీ, సోమవీర్రాజు గారు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి కానీ, మిగిలిన సెక్రటరీలు ఎవరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వీళ్ళు ఎవరు వెళ్ళలేదు.
బీజేపీ ఎందుకంటారు?
ఎందుకు? వాళ్ళకి ఏం ఉపయోగం? ఇక్కడ జాయిన్ చేసుకున్న వాళ్ళందరూ పారాచూట్ బ్యాచ్లకి ఆరు ఆరు సెక్రటరీలు ఇస్తే ఇక్కడి నుంచి వెళ్ళిన ఒక ఎస్పీ గారి కేటగిరీ ఆయనకి బాపట్లు ఇచ్చారండి. ప్రసాద్ గారు నిన్న మొన్న కాక మొన్న వైఎస్ఆర్సీపీ మాకు అక్కర్లేదు, కృష్ణప్రసాద్ బాపట్ల, కానీ వీళ్ళు ప్రసాద్ గారిని ఎస్సీ నియోజకవర్గం తిరుపతికి ఆయన నిన్న కాక మొన్న జాయిన్ అయితే ఆయన తీసుకెళ్ళి ఎంపీ టికెట్ ఇచ్చారు.
కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ వరప్రసాద్,
కిరణ్ కుమార్ రెడ్డికి అక్కడ ఇచ్చారు రాజంపేట, అండ్ పురంధేశ్వరమ్మ గారు రాజమండ్రి.
రాజంపేట, రాజమండ్రి
సో ఈ ప్రాతిపదిక మీరు ఎవరైనా సరే ఆ నిల ఇచ్చిన ఆరు స్థానాల ఎంపీ టికెట్లలో ఎవరైనా ఒరిజినల్ బీజేపీ ఉన్నారో చెప్పండి. సో డెఫినెట్గా this is hitting ఆరు ఇంటూ ఏడు, ఏడు నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాలు, అరవై ఏళ్ళు నలభై రెండు నియోజకవర్గాలు ఇవే కణిక.
నలభై రెండు.
ఓకే, నలభై రెండు నియోజకవర్గాలు పాకెట్ చేసుకుంటున్న ఎమ్మెల్యే స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కింద అభివర్ణించాలి. ఇది ఒక ఎత్తు అయితే, మిగిలినవి ఇరవై ఒక్క స్థానాలు వీళ్ళకి ఇచ్చారు, తొమ్మిది అనుకుంటాను. టోటల్ ముప్పై స్థానాలు ఎం ఎమ్మెల్యేలు వీళ్ళకి ఇచ్చారు, ఎవరికి? janasena అండ్ బీజేపీ కలిపి. ఈ ముప్పై స్థానాలు కూడా సురక్షితంగా నలభై రెండు ప్లస్ ముప్పై డెబ్బై రెండు స్థానాల్లో తడిగుడ్డ వేసుకుని పడుకోవచ్చు.
ఎందుకంటే ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవ్వదు. ఎందుకంటే బీజేపీ పరంగా చూసుకుంటే ఈ విశ్లేషణలో మీరు గమనించట్లేదు, పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ ఉన్న బీజేపీ అండి. ఓకే, వేర్ అక్కడ జనసేనకు వస్తే లాస్ట్ ఎలక్షన్స్లో చూసుకుంటే ఐదు నుంచి ఆరు పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది. అండ్ రాయలసీమ జిల్లాలో నేను నిన్న హిందూపూర్, ఆల్మోస్ట్ అనంతపూర్ ఇవన్నీ, ధర్మవరం ఇవన్నీ తిరుక్కుని వచ్చాను సార్.
ఓకే,
జనసేనకి గణనీయంగా ఓటు బ్యాంక్ పెరుగుతుంది పెరుగుతుంది బట్ tdp కి ఎక్కడ ఓటు బ్యాంకు పెరగట్లే.
పెరుగుతోంది
అండ్ tdp కి తగ్గిందంతా జనసేనకి యాడ్ అవుతుంది, కానీ janasena అక్కడ పోటీలో లేదు.
అవును, రాయలసీమలో.
సో ఆబ్వియస్గా చూసి కోణంలో ఎక్సెప్ట్ తిరుపతి.
తిరుపతి, ఎక్సెప్ట్ తిరుపతి
ఇప్పుడు janasena ఓటు బ్యాంక్ స్థిరంగా పెరుగుతుంది, ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైతే తిరుగుతున్నారో ఇంట్లో తల్లిదండ్రులు కొంతవరకు ప్రభావితం చేస్తారు. నేను తిరిగిన దగ్గర అనాలిసిస్లో ఒరిజినల్ tdp గండి పడుతుంది. అపార్ట్ ఫ్రమ్ that హిందూపూర్లో ఇరవై ఏడు రోజులు పెద్దిరెడ్డి గారు కూర్చుని ఉన్నారు. కరుడు గట్టిన ముప్పై నలభై సంవత్సరాల పైచిలుక సర్పంచులు, జడ్పీటీసీలతో సైతం వాళ్ళందరూ వచ్చి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయి ఉన్నారు.
ఓకే,
సో క్యాడర్ లేని దగ్గర వీళ్ళు ఆరాటపడుతూ ఈ నియోజకవర్గాలన్నీ ప్రభావితం చేసే అంశాల్లో ఏ ప్రాతిపదిక మీద ఇక్కడ నెల్లూరు అనుకుంటా, నెల్లూరులో వేమిరెడ్డి గారిని తెచ్చి జాయిన్ చేసుకున్నారు.
అవును,
ఇది ఏడో స్థానం, ఆరుకు ప్లస్ ఒకటి తెలుగుదేశం పరంగా నష్టపోయేది చెప్తున్నా. సో ఈ ఏడో స్థానం వేమిరెడ్డి రూపంలో నెల్లూరులో నిలబడితే ఈయనకి రెండు నుంచి ఐదు వేలలో ఓట్ల రూపంలో ఎక్కడైనా ఇండివిజువల్గా ఓటు బ్యాంక్ స్థిరీకరించుకునే దమ్ము ధైర్యం వేమిరెడ్డి గారికి ఉంటే ఇది tdp కి ఎంపీ ఎలక్షన్స్ లీడ్ అవుతుందని చెప్పొచ్చు. ఎక్కడ లేదు, ఆస్కారమే లేదు.
ఓకే, మనం జిల్లాల వారీగా మనం ఒకసారి
సో ఏడు ఇంటూ ఆరు ప్లస్ ఒకటి ఏడు అనుకుంటే ఏడేళ్ళ నలభై తొమ్మిది, నలభై రెండు ప్లస్ డెబ్బై రెండు ప్లస్ ఏడు అంటే డెబ్బై తొమ్మిది నియోజకవర్గాలు. డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో పోరాటం శూన్యం కనబడుతున్న దగ్గర
నువ్వేరు
వెసెస్ నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఈక్వేషన్ నూట పది స్థానాలు పాకెట్ చేసుకుందారా. ఇవాళ జన్నత్ సర్వే వచ్చింది. జన్నత్ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి one twenty to one twenty three, forty six to forty eight వీళ్ళకి. సో ఇది ఒరిజినల్గా వీళ్ళకి వచ్చినవి ఇరవై మూడు
ఇది లేటెస్ట్ జన్నత్ సర్వే ఇది.
సర్వే అండి. ఇరవై మూడు నుంచి నలభై ఆరు నలభై ఎనిమిది పెరగడానికి త్రిముఖ కూటమికి, ఎందుకంటే వాళ్ళు ఒలింపిక్ సింబల్ వేసుకుంటున్నారు tdp, జేఎస్ అండ్ బీజేపీకి వచ్చేసరికల్లా. వేర్ వీళ్ళకి నూట యాభై ఒకటి ఉన్నది. ఇవాళ నలభై తొమ్మిది రోజుల ముందున నూట యాభై ఒకటికి ఎంత తగ్గింది? దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఒక్క స్థానాలు యాంటీ ఇంకంబెన్సీ అనుకుంటే ఎక్కడ పెరుగుతున్నాయి వీళ్ళకి చెప్పండి. సో వీళ్ళు ఇచ్చిన సర్వేలో కూడా ముప్పై ఒక్క స్థానాలు ఎగబాకడానికి కూడా ఆపర్చునిటీ లేకుండా ఉంది. ఇరవై మూడు ప్లస్ ముప్పై ఒకటి వేసుకున్నా యాభై నాలుగు, కానీ కానీ అక్కడ నలభై ఎనిమిది మ్యాక్సిమం ఇస్తున్నారు. అంటే అన్సర్టనిటీ మీదే ఎక్కువ డ్రైవ్ అవుతుంది వీళ్ళకి
అంటే ఇంత జనరల్గా మామూలుగా ఒక గవర్నమెంట్ ఉందంటే యాంటీ ఇంకంబెన్సీ అనేది ఉంటుంది.
ఉంటుంది.
అయితే ఈ పెద్దగా మార్పు రాకపోవడానికి కారణం అంటే ఆ tdp, janasena, బీజేపీ ఈ మధ్యలో ఈ పార్టీలు ఒకటి నుంచి ఒకటి షిఫ్ట్ ఓటు షిఫ్ట్ అవ్వకపోవడమే కారణం అంటారా?
నేను ఈ రెండు నియోజకవర్గాలు రేపు కవర్ చేయబోతున్నాను సార్. ఈ ఇరవై నాలుగు నియోజకవర్గాలు తిరుగుతాను నేను ఈ రెండు మూడు రోజుల్లో. ఇక్కడ ఆలోచిస్తున్న విధానం ప్రజల్లో ఎలా ఉందంటే, సే ఫర్ ఇన్స్టెంట్ కుప్పం, ఆయన tdp ని గెలిపించాలి అనుకున్నాం అనుకోండి, చిత్తూరు జిల్లాలో వస్తుంది.
శ్రీకాకుళం ఎలా ఉంటుంది?
శ్రీకాకుళం పాత వాళ్ళకే ఎక్కువ రిపీట్ చేసిన తరుణంలో ఇవాళ డీమార్క్ చేసిన ఎలక్షన్స్ అన్నది చూసుకోగలిగితే ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారికి, ఎంపీ స్థానంలో రామ్మోహన్ నాయుడు గారికి, ఎందుకంటే స్థిరంగా స్థిరీకరించుకొని కాంకర్ చేస్తున్న శ్రీకాకుళం అన్నది చూసుకుంటే, ఇంకోటి బెందల్ అశోక్ గారు tdp పరంగా. సో ఈ రెండింటిని సెంట్రిక్గా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఏం చేస్తున్న వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఫోకస్ చేస్తుందన్నది చూసుకుంటే, నేను ఇంకా తిరగలేదు కానీ ఇక్కడ కొన్ని సర్వేల ప్రకారం కనుక నిశ్చితంగా గమనిస్తే దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది స్థానాల్లో ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఉంది శ్రీకాకుళంకి వస్తే.
ఓకే ఓకే
సో మిగిలిన రెండు నుంచి మూడు స్థానాలు, రెండు నుంచి నాలుగు స్థానాలకి విపరీతమైన పోరాటం చేస్తున్న tdp జేఎస్పీ.
రైట్ ఓకే. ఇక విజయనగరం విషయానికి వస్తే
విజయనగరం విషయంకి వస్తానండి. ఇక్కడ మీకు ఇక్కడ బీసీ ఓటు బ్యాంక్తో కూడా దగ్గర దగ్గర ఏడు ఎనిమిది నుంచి స్థిరంగా తీసుకుంటుంది దగ్గర శ్రీకాకుళం విజయనగరం కూడా అదే బీసీ డామినేషన్ ఉన్న దగ్గర, అండ్ కాపు సామాజిక వర్గంకి ఎక్కడైనా ఇంకా పెర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో ఇస్తున్న దగ్గర ఓవరాల్గా చూస్తుంటే ఆరు నుంచి ఎనిమిది స్థానాలకి విజయనగరంలో వైఎస్ఆర్సీపీకి ప్రాబల్యం ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే ఒకటి నుంచి మూడు స్థానాలకే పోటాపోటీగా ఉంది. విశాఖపట్నం వస్తే ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి కూడా ఉనికికి ప్రమాదం వస్తుంది. అండ్ ఓవరాల్గా పది నుంచి పన్నెండు స్థానాల్లో ఉన్నారు వీళ్ళు, రెండు నుంచి మూడు స్థానాల్లో ఉన్నారు.
అంటే కారణం ఏంటి? విశాఖపట్నం మీద చాలా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టింది కదా, అయితే బీజేపీ తోటి కలవడం వల్ల కొంత ఏదైనా దెబ్బ పడింది అంటారా? ప్లస్సా మైనస్సా బీజేపీ?
బీజేపీతో ఇది టోటల్ నియోజకవర్గాలన్నింటి మీద ఎఫెక్ట్ పడుతున్నాయి సార్. ముఖ్యంగా నెల్లూరు, ఈ కడప, ఈ కర్నూలు, ఈ అనంతపూర్లో ఎక్కువగా ముస్లిం డామినేషన్ ఉంటుంది.
బీజేపీ
ఈ నష్టం తీవ్ర నష్టం.
నష్టం
ఎందుకంటే మీకు ఇవాళ ఒక విషయం చెప్తాను, సిఏఏ అన్నది యాక్సెప్ట్ చేసిన బీజేపీకి నిన్న మన అమిత్ షా గారు మాట్లాడింది ఒకటి చూస్తే ముస్లిం ఓటు బ్యాంక్ అని పరిగణలోకి తీసుకోవట్లేదు అంటున్నారు. బట్ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చి ఈ విజయనగరం, విజయనగరం, శ్రీకాకుళం ఇవన్నీ చూస్తే కాపు సామాజిక వర్గం అనుకుందాం. ఈ బీజేపీని పక్కన ముసుగేసి దాచి tdp ప్రదర్శిస్తున్న మేకపోతు గాంభీర్యంలో ఈ ముస్లిం సామాజిక వర్గం అన్న దగ్గర కాపు సామాజిక వర్గానికి ఐదు పర్సెంట్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కోటాలో ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఇక్కడ ఎక్కడెక్కడ ఓటు బ్యాంక్ స్థిరీకరించబడలేదు. The same experiment ఇప్పుడు సిఏ దాంట్లో ముస్లిం సామాజిక వర్గానికి వెనుకబడిన రిజర్వ్ కేటగరైజేషన్స్లో ఫైవ్ పర్సెంట్ ఎలకేట్ చేస్తున్న రిజర్వేషన్ అన్న దగ్గర చరిత్రలో రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు తప్ప ఈ ముస్లిం రిజర్వేషన్ మీద ముందడుగేసిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే, అదంతా కూడా మన రాయలసీమలో ఎక్కువగా ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఇది గ్యారంటీ కదా సార్. ఎక్కడెక్కడ ముస్లిం సామాజిక వర్గం ఎక్కడైతే ఉందో ప్రతి దగ్గర పది పదమూడు జిల్లాల్లో తీవ్ర ఇబ్బంది కలుగుతుంది.
ఓకే, మనం నెక్స్ట్ ఎక్కడైతే ఉందో రైట్. ఇప్పుడు ఈస్ట్ గోదావరి వద్దాం మనం. ఈస్ట్ గోదావరి ఎట్లా ఉంది?
నేను ఈస్ట్ గోదావరి విషయంకి వస్తానండి. ఇక్కడ మీకు ఒక మాట చెప్తే ఈ రెండిట్లోనూ నేను two point eight percent variation, two point eight to three point one అనుకుంటానండి. Kapu versus B C difference.
సో ఎప్పుడైతే కాపు సామాజిక వర్గానికి బీజేపీ, tdp అండ్ janasena పరంగా పెద్దపీట వేస్తున్న దగ్గర ఈ డిఫరెన్స్ ఉన్న మిగిలిన బీసీ సామాజిక వర్గం స్థిరీకరించబడుతుంది. అండ్ సముచిత స్థానం ఎప్పుడైతే నలభై తొమ్మిది మందికి బీసీలకి టికెట్లు ఇచ్చిన దగ్గర వీళ్ళు ఇరవై రెండు ఇరవై మూడుకు కన్ఫైన్ అయ్యారు తెలుగుదేశం. సో ఈ డిఫరెన్స్లో సముచిత స్థానం ఇస్తున్న వైఎస్ఆర్సీపీకే బీసీలంతా ప్రభావితం అవుతున్నారు. సో దాని ఇంపాక్ట్ ఈ దగ్గర దగ్గర ఈ ముప్పై మూడు జిల్లాల్లోనూ ఈ ముప్పై మూడు సీట్లలోనూ తీవ్ర ప్రభావం కనబడుతుంది.
ఓకే.
సో ఇవి ఎంతవరకు ప్రభావితం చూపిస్తుందంటే బీసీ బ్యాంక్ ఓటు బ్యాంక్ స్థిరీకరణలో ఇవాళ నువ్వా నేనా అన్న పరిస్థితి ఉన్న దగ్గర ఈ ఉభయ గోదావరి జిల్లాలకు వస్తానండి.
ఇక్కడ ఇక్కడ ఈస్ట్
ఇక్కడ దగ్గర దగ్గర పది నుంచి పద్నాలుగు స్థానాలు స్థిరీకరించుకున్న దగ్గర ఐదు నుంచి ఆరు.
జనరల్గా ఎక్కువ ఇక్కడే వస్తాయనుకున్నారు, కానీ మీరు చెప్పిన లాజిక్ వల్ల ఇక్కడ దెబ్బతింటుంది.
ఇక్కడ కూడా వెస్ట్ గోదావరి కూడానండి. మీకు ఇవాళ మళ్ళీ చెప్తున్నాను, ఈ కాపు సామాజిక వర్గాన్ని అనవసరంగా బీసీలతో గెలికారు ఈ కాకినాడ పిఠాపురం ఇవన్నీ. నేను మీకు తెలుసో తెలియకో ఇది చేసుకున్న ఈ ప్రాబ్లంకి స్థిరీకరించబడుతుంది సార్. పది నుంచి పన్నెండు చూపిస్తుంది అండ్ రెండు నుంచి నాలుగు ఎఫెక్ట్. సో ఇక్కడ మోస్ట్ ఆఫ్ the fight అనేది నువ్వా దగ్గర వీళ్ళు తేలిపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
యాక్చువల్గా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో అత్యధిక స్థానాలు ఎవరు వస్తారో వాళ్ళే అధికారంలోకి వస్తారనేది ఒక నానుడు ఒకటి ఉంది.
జస్ట్ లైక్ జాతీయ ఎలక్షన్స్లో ఉత్తరప్రదేశ్ ఎలా గెలిస్తే ఎవరు ఎక్కువ గెలిస్తే ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అన్నట్టు.
ఎలా అయితే ఎక్కువ అత్యధిక స్థానాలు ఈ రెండు జిల్లాల్లో ఉంటాయి కాబట్టి, అయితే మీరు చెప్తుంది tdp, janasena, బీజేపీ వీటి మీద ఎక్కువగా ఫోకస్ కూడా పెడుతుంది, ఎందుకంటే pawan kalyan ఫ్యాక్టర్ ఎక్కువగా పనిచేస్తున్నాడు. అయితే మీరు చెప్తున్నది దానికి భిన్నంగా రిజల్ట్స్ ఇక్కడ ఉండబోతున్నాయి అనేది మీరు చెబుతున్నారు.
pawan kalyan ఫ్యాక్టర్ అన్నది అడ్వాంటేజ్ తీసుకుందాం అన్న దగ్గర ఇది మోస్ట్ డిసడ్వాంటేజెస్ క్రీచర్ కింద తయారవుతుంది.
ఎందుకంటే బీసీ ఓటు బ్యాంక్ని వీళ్ళు కన్సల్టేట్ చేసుకోవడం వల్ల ycp.
యా యా వాళ్ళ వల్ల కాదు సార్.
Right, okay. ఇక మీరు చెప్పారు కృష్ణ కృష్ణ
ఈ కృష్ణా గుంటూరులోనే మేజర్ చంక్ ఏమవుతుందంటే అండి, కాపు సామాజిక వర్గం ఇవాళ పోతుల మహేష్ గారు కానీ నెక్స్ట్ ఈ బుద్ధా వెంకన్న తెలుగుదేశం నుంచి కానీ వీళ్ళెవరికి యాంటిసిపేషన్స్ ప్రాస్పెక్ట్లో టికెట్స్ లేవు, మీరు గమనించండి. అండ్ ఎప్పుడైతే ఇక్కడ ఒక బీసీ ఆవిడని చెప్పి చౌదరి గారి భార్యకి ఇచ్చారు, ఆ మడతానికి మన గీతారెడ్డి గారు ఉన్నారు. ఎస్సీ నియోజకవర్గంలో జహీరాబాద్ నిలబడినా సరే రెడ్డి సామాజిక వర్గ ప్రతినిధిగా నిలబడుతుంది.
అవును అవును.
అంటే భర్త ఏది ఉంటుందో అదే ఎంటిటీ భార్యకు వస్తుంది. కానీ but where they are using a different card in this thing, ఈ గుంటూరు కృష్ణా జిల్లాలో బీసీ కార్డు ఒకటి యూజ్ చేస్తుంటే how it leads అన్నది చాలా important. Instead of leading it is creating a lot of damage.
Okay, దాన్ని బట్టి మరి మీరు చెప్తున్న దాని ప్రకారం కృష్ణాలో ఎలా ఉంటుంది?
కృష్ణాలో చెప్తున్నాను కదా సార్, పది నుంచి పన్నెండు స్థానాల్లో మళ్ళీ ప్రభావం చూపిస్తూ వీళ్ళు రెండు నుంచి ఆరు స్థానాలకి పరిమితం అవుతున్నారు. గుంటూరు కూడా సేమ్ సినారియో సార్, పది నుంచి పద్నాలుగు స్థానాలకి ప్రభావితం చేస్తున్న వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఆల్మోస్ట్ రెండు నుంచి ఐదుకే పరిమితం అవుతున్నారు.
Right, okay.
ఇది అమరావతి అన్న దగ్గర మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చి ఎప్పుడైతే అమరావతి విషయంలో ఒక్క సెంటెన్స్ కూడా మాట్లాడింది, ఇది తీవ్రంగా గుంటూరు మీద ప్రభావం చూపిస్తుంది.
Right right okay.
అమరావతి పెద్దగా దాని ప్రభావం ఏముండదు.
ఆయన ఎప్పుడైతే అడ్రస్ చేయలేదు, ఇది మళ్ళీ అదే అంబిగ్యూటీ కదా. ఇప్పుడు వీళ్ళు పొత్తుకెళ్ళిన దగ్గర what for అన్నది జస్టిఫై చేయలేదు. మోర్ అమరావతి అన్నది ఇష్యూని సెన్సిటివ్గా ఫీల్ అవుతున్న కృష్ణా ఉదాహరణకు గుంటూరు జిల్లా వాళ్ళ దగ్గర ఎక్కడ కన్సల్టేట్ చేయలేదు. ఇక్కడ గుంటూరు రైతులు పడుతున్న మానసిక సంఘర్షణ అనుకుంటే వాళ్ళకి పదిహేడు వేల పైసలకు పెన్షన్ స్థిరీకరించాడు వైఎస్ఆర్సీపీ.
అని ఇంకా టైం ఉంది కదా, వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది కదా, ఈ ముందర రానున్న రోజుల్లో ఏదైనా మాట్లాడతారేమో.
అది ఎక్కడ అవుతుంది సార్? సరే, ఇప్పుడు నరేంద్ర మోడీ రావడమే ఒకటి, దాని తర్వాత దాని కంటిన్యూషన్ ఒక ట్వీట్ ఇచ్చాడు, ఆయన చూసారు లేదు. ఇక్కడ నుంచి వెళ్ళిన వెరీ నెక్స్ట్ డే ఇక్కడ మన తెలంగాణలో ర్యాలీ కంప్లీట్ చేసుకున్నాడు. Instantly has rush to Kerala and Tamil Nadu. తర్వాత ఆయన చేసిన ట్వీట్ ఏంటంటే కర్ణాటక, తెలంగాణ అండ్ తమిళనాడు అండ్ కేరళతో we are going to conquer as far as number of seats we are going to gain అని మాట్లాడిన ట్వీట్లో he has not uttered even single sentence about Andhra Pradesh after having a big meeting in Palnadu.
Palnadu.
So that itself shows he is not even himself is not considering for this.
Okay. ఇక్కడ గుంటూరు కృష్ణ చెప్పారు, గుంటూరు ప్రకాశం ప్రకాశం దగ్గర.
Guntur Prakasam అండి. ఈ ప్రకాశంకి వస్తే ఎప్పుడైతే ఇక్కడ పన్నెండు స్థానాలు ఉన్నాయో అభ్యర్థుల మార్పు ఎక్కువగా వైటల్ రోల్ ప్లే చేసింది ఇక్కడ. అండ్ గ్రా గ్రాస్ రూట్ లెవెల్లో గతంలో తిరగని గణం ఇవాళ వైఎస్ఆర్సీపీ తీవ్ర ప్రభావం చూపిస్తూ తిరుగుతున్నాయి. సో దాంతో ఎనిమిది నుంచి పది స్థానాల పైచిలకు ప్రభావితం చూపించే ప్రకాశంలో రెండు నుంచి నాలుగు కన్ఫైన్ అవుతున్నారు వీళ్ళు.
Right right okay. ఇక నెల్లూరు.
ఇక్కడ నెల్లూరుకు వస్తే ఈ సేమ్ సినారియోలో ఇవాళ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి నెంబర్ టూ పొజిషన్లో హీస్ కాంకరింగ్ this. పదికి పదే ఎయిమ్ చేస్తున్నారు వీళ్ళు, ten out of ten. But there will be a one or two. Santhanuthalapadu ఒకటి అండ్ దామచర్ల గారు నిలబడుతున్న ఒకటి, ఈ రెండే ప్రభావితం చేస్తాయి. ఇక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ మళ్ళీ సర్వేపల్లి ఓడిపోవడానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన సోమిరెడ్డికి ఇవ్వడం. అంటే ఇప్పటికి కూడా వాళ్ళు వెతుక్కోలేకపోతారు. More than five plus times consecutive ఓటములు చూసిన వ్యక్తి వలన ఎంత ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా నెల్లూరులో నారాయణకి నిలబెట్టారు. నారాయణ ఇస్తున్న ఇఫ్తార్ విందులందరికీ వాళ్ళు ఫక్వా రిలీజ్ చేసి రావడం, ఇఫ్తార్లకు కూడా రాకుండా ముస్లిం సామాజిక వర్గం. This is creating a huge ruckus. ఈ వేమిరెడ్డితో దాన్ని రీప్లేస్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నారు, కానీ వేమిరెడ్డి వలన అనా పైసా ఓటు బ్యాంక్ రూపంలో లీడ్ అవుతుంది.
కోటంరెడ్డి పరిస్థితి ఏంటి అలా అయింది?
ఆయన యాక్చువల్గా గడి గడి చెప్పాడు.
టికెట్. రైట్ ఓకే. ఇక కడప అండి.
కడప గురించి ఎంత తక్కువ మాడుకుంటే అంత బెస్ట్ అండి. ఎందుకంటే దేర్ ఇప్పుడు పొద్దుటూరు ఒకటి నెగిటివ్ చూపిస్తుందండి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దుటూరు సభతోనే నేను ఇనిషియేట్ చేస్తున్నప్పుడు the vibrations of Jaganmohan Reddy will definitely make sense as far as ten is concern. ఇక్కడ కడపలో వాళ్ళ పోరాటం అనేది కూడా నాకు ఎక్కడ కనబట్టలేదు. ఎప్పుడైతే మీరు ఆ జమ్మలమడుగు మళ్ళీ ఆదినారాయణ రెడ్డికి ఇవ్వడం, ఎప్పుడైతే బీజేపీకి ఇంకొక సీట్ బదివేలేదు అని ఇచ్చినట్టుకున్నారు. సో వీటి వల్ల హ్యూజ్ డ్యామేజ్ తప్ప తెలుగుదేశం ఓటు బ్యాంక్ స్థిరీకరించే ఉద్దేశం లేదు. ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుతుంది కూడా ఊహించుకోవడం అనవసరం. ప్రభావం చూపించింది ఇది. కడప అయితే నేను సున్నా వేస్తాను.
Right okay. Kurnool అండి.
But in the same సినారియోలో కర్నూలు కూడా పదమూడు, ఒకే ఒకటి భరత్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, ఆయన ఒకటే లీడ్ అవుతుంది కర్నూలులో. మిగిలిన పదమూడు స్థిరంగా.
అయితే బీజేపీ పెట్టుకోవడం వల్ల అక్కడ భరత్ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అత్యధిక ముస్లిం ఓట్లు కర్నూలులో ఉంటాయి అనేది కూడా ఒకటి వస్తుంది కదా.
నేను ఒకటి మాత్రం చెప్పగలను సార్, ప్రజాక్షేత్రంలో ప్రజా నాయకుల్ని ఇప్పుడు ఆ మాటకు వస్తే మనకి ఇక్కడ కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి ఇద్దరు ఓడిపోయారు.
అవును, కామారెడ్డి కామారెడ్డి
కామారెడ్డి కామారెడ్డిలో ఎవరైతే బీజేపీ క్యాండిడేట్ గెలిచారో ఆయనకి కన్సాలిడేట్గా ముస్లిం ఓట్లే ఒకటి పడ్డాయి.
వెంకటరమణారెడ్డి
వెంకటరమణారెడ్డి గారికి. ఆయన రాజశేఖర రెడ్డి గారికి వీర విధేయుడు, కానీ ఆయన బీజేపీ పరంగా నిలబడి ఆయనకి నెంబర్ ఆఫ్ ఓట్లు పడినవి గణనీయమైన ముస్లిం ఓటు బ్యాంక్తో నేను గెలిచాడు.
రైట్ రైట్ ఓకే
because అక్కడ చిన్న చితక పనులు చేసుకున్న వాళ్ళ కోసం ఆయన నిలబడిన విధానానికి తీవ్ర ప్రభావితులై ఆయనకి ఓట్లు వేశారు. అందుచేత కర్నూలులో that's not a factor, but క్యాండిడేట్ అనేది ఎప్పుడైనా it makes sense.
ఆ ఫ్యాక్ట్ అది పనిచేయదు ఎక్కువగా ఇక్కడ ఆయన విషయంలో ఆయన విషయంలో right right okay
So ఆ విధంగా భరత్కి ఇక్కడ వైటల్ రోల్ ప్లే చేయడానికి అడ్వాంటేజ్ ఉంది అదర్ then other people. అందుకని మీ పదమూడు నియోజకవర్గాలు ఎక్కడ ఎఫెక్ట్ కనబట్టలే.
రైట్ రైట్ ఓకే ఓకే ఇక అనంతపూర్
అనంతపూర్ ముఖ్యంగా చెప్తున్నాను సార్, అనంతపూర్లో కంచుకోట్ల కింద ఉన్న తెలుగుదేశంలో కూడా ఇవాళ పరిటాల శ్రీరాము సునీతమ్మకి జరుగుతున్న వాటిల్లో అండ్ ముఖ్యంగా ఈ ధర ధర్మవరంలో ఆయనకి ఇస్తారా ఎవరికి ఇస్తారా అంటే డ్రైవర్ల పాలిట పంట పండుతున్న రోజులు అంటే ఇక్కడ మన దాన నాగేంద్ర, ఆయనేమో వరదాపురం సూరి. సో వీళ్ళకి ఎప్పుడైతే అడ్వాంటేజ్లు డిసడ్వాంటేజ్లు అన్న దగ్గర ఎంతవరకు అన్నది చూస్తే ధర్మవరం నిన్న నేను తిరిగిన తిరిగి ఆయన క్లియర్గా చెప్తున్నాడు. మన పొద్దునే కేతిరెడ్డి గారు తిరిగే మనిషి ఇన్ కేసు ఆనంద రా పరిటాల శ్రీరామ్ కనుక ఇచ్చుంటే నేను ఇంట్లో పడుకుని ఉందును, వరదాపురం సూరికి ఆలోచిస్తే తిరగాలంటున్నాడు.
కేతిరెడ్డి
సో అంత ఈక్వేషన్స్ ఉన్న దగ్గర వ్యక్తితో ప్రభావితం అవుతుంది అన్నది ఎంతవరకు అన్నది చూసుకుంటే ఇక్కడ కూడా పది నుంచి పన్నెండు స్థానాల్లో ప్రభావం చూపిస్తున్న వైఎస్ఆర్సీపీ ఇక్కడ కేవలం రెండు నుంచి నాలుగు స్థానాలకే పరిమితం అవుతున్న tdp. చిత్తూరుకు వస్తే ఈ ఓన్లీ chandrababu నాయుడు గారు అరవడమే మిగులుతుంది. రాజంపేట ఎప్పుడైతే కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చారో తడిగొడ్డు వేసుకుని పడుకోవచ్చు. పైపచ్చు ఇక్కడ మీకు ఈ అనంతపూర్ చిత్తూరు వీటిల్లో సెంట్రిక్గా పెద్దిరెడ్డి గారు చేస్తున్న ఎక్సర్సైజ్కి తెలుగుదేశం వాళ్ళ దగ్గర కానీ బీఎస్ బీజేపీ వాళ్ళు ఎవరి దగ్గర సమాధానం లేవు.
ఏం చేస్తున్నారు?
గ్రాస్ రూట్ లెవెల్లో కూర్చుంటున్నారండి. కూర్చొని క్యాండిడేట్స్ ఇప్పుడు మీరు కరుడుగట్టిన తెలుగుదేశం ముప్పై నలభై ఏళ్ళు బట్టి మీరు తెలుగుదేశంలో ఉన్న వాళ్ళని మిమ్మల్ని ఈ ప్రభావితం చేసే అంశాలతో మిమ్మల్ని వైఎస్ఆర్సీపీకి ఆకర్షితులు చేస్తున్నారు. This the rarest which was happened in the history of Anantapur and Chittoor. So దీనివలన ఇక్కడ మీకు చిత్తూరు ఎంత chandrababu నాయుడు గారు రావడం కనబడుతుంది, కానీ టెన్ ప్లస్లో గ్యారంటీగా వైఎస్ఆర్సీపీ డామినేషనే కనబడుతుంది. నేనైతే మళ్ళీ హిస్టరీ రిపీట్ అవుతుందేమో అని, లేకపోతే history fifty one out of fifty one Y S R C P conquer చేస్తుందేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే బీసీ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్ నాలుగు కూడా చాలా కష్టం సార్, ఒకటి రెండు వస్తే చాలా ఎక్కువ, one to two between.
ఇక్కడ అంటే ఒక నాలుగు నాలుగు దాకా ఇక్కడ రావచ్చు.
Chandrababu Naidu గారు రీటైన్ చేసుకుంటే మిరకలే. chandrababu నాయుడు అంటే సెంటిమెంటల్ ప్రాస్పెక్ట్లో ఉరవకొండ, అనంతపురం జిల్లాలో ఉరవకొండ పయ్యావుల కేసు గెలిస్తే గవర్నమెంట్ వెళ్దే అన్నది ఒక నానుడు నడుస్తుంది.
అంటే ఈ ఓవరాల్గా చూస్తే
అంచేత ఉరవకొండను ముట్టుకోకపోవచ్చు, కానీ కమ్స్ టు హిందూపూర్ బాలకృష్ణకి అయితే మాత్రం తీవ్ర, ఎందుకంటే కురుబ అండ్ బోయ సామాజిక వర్గాల్లో ఈరోజు దాకా ఒక ఎలివేటెడ్ క్యాండిడేట్ దొరకట్లేదు వాళ్ళకి. ఎప్పుడైతే వాళ్ళ హిందూపూర్ని ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్ చేస్తున్నారో ఆ ఓటు బ్యాంక్ స్థిరీకరించబడే ఓటు బ్యాంకులు బీసీల్లో గణనీయంగా
అంటే ఇప్పుడు ఓవరాల్గా మనం చూస్తే ఇక్కడ ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉన్నాయి, అంటే twenty five to thirty five మధ్యలో ఉన్నాయి.
అంతేనండి
అంటే ఇక్కడ నూట నలభై నుంచి నూట యాభై ఐదు దాకా వచ్చే అవకాశం ఉందా?
ఉన్నాయండి. ఎందుకు ఉంటున్నాయంటేనండి, ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ janasena ఈ కూటమికి కనుక మనం గవర్నమెంట్ వచ్చే అంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వేసి మనం అధికారంలోకి తేయడానికి ఏదైతే తొంభై ఎనిమిది పై చిలుక స్థానాలు వస్తాయి అన్న దగ్గర మాత్రమే,
అంటే పాత వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యలో వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం వైఎస్ఆర్సీపీకి.
వైఎస్ఆర్సీపీకి. ఇక్కడ ఎప్పుడైతే మీరు మీకు అధికారం తెచ్చుకోవడానికి వీళ్ళ దగ్గర వంద ట్రై చేస్తూ వంద వస్తాయి అన్న భరోసా ఉంటేనే మిగిలిన ఏడవడానికి ఛాన్స్ ఉంటుంది సార్.
రైట్ రైట్ ఓకే,
వీళ్ళకి ఎప్పుడైతే వంద రావు అన్నది కనుక ప్రజలు కనుక డిసైడ్ అయితే మాత్రం అసలు వీళ్ళు ఊహించుకోవడం ఒక ఒక ముప్పై స్థానాల లోపల పరిమితం అయిపోతారు.
మొత్తం మారిపోతుంది.
ఎందుకంటే ప్రభావితం చేసే అంశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు చవి చూశారు.
అవును.
If they really want to change, ఈ నూట డెబ్బై ఐదుకు మోమాట లేకుండా చేంజ్ చేస్తారు. కానీ మోమాట పడ్డారంటే మాత్రం వీళ్ళకి అసలు దయాధర్మ దయా దాక్షిణాలు కూడా చూపించరు.
అంటే ఎవరికి వచ్చినా కూడా వేవ్ లాగానే వస్తుందంటారు ఈసారి.
ఆబ్వియస్గా వస్తుంది. They are thoroughly frustrated with Y S R C P అనుకుంటే definitely the mandate will goes to J T D P, Janasena and B J P. But ఇప్పుడున్న సినారియోలో మాత్రం వీళ్ళ పక్క ఓటు బ్యాంక్ అలైన్ అవ్వడానికి, ర్యాలీ అవ్వడానికి వీళ్ళ దగ్గర ఒక్క ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు,
పాజిటివ్ పాయింట్స్ ఏం లేవు.
అసలు పాజిటివే లేదు. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే చేయబోయే దగ్గర ప్రజలకి కన్విన్స్ అయ్యే ఒక్కటి కూడా స్టెప్ లేదు వీళ్ళ దగ్గర.
ఓకే, ఇప్పుడు KS Prasad గారు చెప్పిన ఈ అనాలిసిస్ మీద మీరేమనుకుంటున్నారు? మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.